హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. తెలంగాణ పాలిటిక్స్కి సంబంధించి ఇది ఒక బిగ్ అప్డేట్. తెలంగాణ రాజకీయాల్లోకి ఒక కొత్త పార్టీ ఎంట్రీ ఇవ్వబోతుంది. మీ అందరికీ తెలిసిందే, mlc kavitha తన సొంత పార్టీ అయినటువంటి brs పార్టీ నుంచి బయటకు వచ్చారు. వచ్చి కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావుల పైన తీవ్రమైన విమర్శలు చేశారు. ఇక తర్వాత సొంత పార్టీ పెట్టాలనే ఒక ఆలోచన చేశారు. వాస్తవానికి ఈ ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. brs పార్టీలో జరుగుతున్న కొన్ని పరిణామాలను దృష్టిలో పెట్టుకొని సొంతంగా పార్టీ పెట్టాలనే ఆలోచన ఎప్పటి నుంచో చేస్తున్నారు. దానికి ఇదే సరైన టైం అనుకుంది. అందుకే ఆమె బయటకు వచ్చి తీవ్రమైన విమర్శలు brs పార్టీకి సంబంధించినటువంటి, ముఖ్యంగా కుటుంబ సభ్యులైనటువంటి కేటీఆర్ పైన, హరీష్ రావు పైన ఆమె తీవ్రమైన విమర్శలు చేశారు. అయితే ఈ మాజీ mlc kavitha సొంత పార్టీ గురించి విజయదశమి రోజున ఒక కీలకమైన ప్రకటన చేయబోతున్నారు. బహుశా ఆ రోజే పార్టీకి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక దానికి తోడు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా కవిత పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి పోటీ చేయబోతున్నట్లుగా ఒక ఎక్స్క్లూజివ్ సమాచారం అయితే నాకు దగ్గర ఉంది. ఇక ఈరోజు ఉదయం జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి పి జనార్దన్ రెడ్డి కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి కవితను కలిశారు. దాదాపు ఇద్దరి మధ్యన ఒక అరగంట సేపు డిస్కషన్స్ కూడా జరిగాయి. కానీ బయటకు వినబడేది ఏంటంటే, కేవలం విజయదశమి రోజున పెద్దమ్మ టెంపుల్ సంబంధించినటువంటి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనమని చెప్పి ఆమెకు ప్రసాదం ఇచ్చి ఏదో ఒక రోజున ఆ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేశారని మాత్రమే బయటకు చెప్తున్నారు. కానీ ఈ ఇద్దరి మధ్యన రాజకీయాలకు సంబంధించినటువంటి చాలా విషయాలపైన డిస్కషన్ జరిగింది. ఇక జూబ్లీహిల్స్ బరిలో కవిత పార్టీ నుంచి ముగ్గురు అభ్యర్థుల పేర్లు అయితే బలంగా వినబడుతున్నాయి. ఒకరు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే, మరొకరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఇక మరొకరు మైనారిటీకి సంబంధించిన వ్యక్తి. ఈ ముగ్గురులో ఒకరిని మాత్రం జూబ్లీహిల్స్ నుంచి కవిత పార్టీ బరిలోకి దింపబోతున్నట్లుగా మన దగ్గర అయితే సమాచారం క్లియర్గా ఉంది. ఇక పార్టీ పేరు, అదేవిధంగా అభ్యర్థిని కూడా విజయదశమి రోజున ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే పార్టీ పేరు తెలంగాణ జాగృతి పార్టీ అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా రెండు మూడు పేర్లు అనుకున్నా కూడా ఫైనల్గా తెలంగాణ జాగృతి పార్టీ అనేది అనౌన్స్ చేస్తారని మనకైతే ఒక సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే తెలంగాణ జాగృతి అనే పేరుతోనే కవితకు పెద్ద స్థాయిలో పేరు వచ్చింది. అందుకే ఆ తెలంగాణ జాగృతి అనే పేరుతోనే పార్టీ పెట్టాలనే ఆలోచన చేస్తున్నారు చాలామంది. ఆమెకు ఇదే విషయాన్ని చెప్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే నవీన్ యాదవ్ అనే వ్యక్తిని బరిలోకి దించబోతున్నట్లుగా తెలుస్తుంది. అఫీషియల్గా అయితే ప్రకటన చేయలేదు కానీ నవీన్ యాదవ్ కన్ఫర్మ్ అవబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక brs పార్టీ మాగంటి గోపీనాథ్, ఎవరైతే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోయారో ఇప్పుడు brs పార్టీ ఆయన భార్యనే బరిలోకి దించబోతున్నట్లుగా తెలుస్తుంది. brs నుంచి మాత్రం కన్ఫర్మ్ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి బరిలోకి దిగడం అనేది ఖాయంగా కనబడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే నవీన్ యాదవ్ పేరు అయితే కన్ఫర్మ్ చేశారు, కానీ బయటకు మాత్రం చెప్పట్లేదు. ఇక బీజేపీ నుంచి ఇద్దరు పేర్లు అనుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి బీజేపీ అభ్యర్థిని బరిలోకి దించి జనసేన అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేయాలనే ఒక వీళ్ళ మధ్యన ఒక డిస్కషన్స్ ఒకైతే జరుగుతూ ఉంది. ఇక ఫైనల్గా తెలంగాణ పాలిటిక్స్లో కవిత కొత్త అధ్యాయం స్టార్ట్ కాబోతుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ బైపోల్ నుంచి ఆమె సొంత పార్టీ పెట్టి తెలంగాణ ఎన్నికల్లో బలంగా నిలబడేందుకు ప్రయత్నాలు అయితే చేస్తుంది. విజయదశమి రోజున ఆమె పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్గా ఒక ప్రకటన అయితే రాబోతుంది.